లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏఐ గురించి, ఇంకా గొప్ప సాంకేతికత గురించి మాట్లాడి మనిషిగా మనం రోజు రోజుకు ఎదుగుతున్నామని చెప్పి ఒకవైపు గొప్పలు చెప్పుకుంటున్న ఇదే సమాజంలోనే ఇదే సమాజంలోనే రోజు ఎక్కడో దగ్గర రైతు ఆత్మహత్య అనే మాట వినాల్సి ఉంటుంది అని చెప్పి ఆ వార్త చూస్తూ ఉంటే ఎందుకో గుండెల నిండా అసలు బాధ బరువెక్కిపోతూ ఉంది. ఇంకా రైతుల ఆత్మహత్యలేంటి? పంట పండించే రైతు, భూమి దున్నే రైతు కనీసం తన జీవనాన్ని కూడా గడవక ఈ ఆత్మహత్యలకు ప్రయత్నాలు చేయడం ఏంటి? ప్రభుత్వాలు అనబడే వాళ్ళు కనీసం రైతును కాపాడడం కోసం దశాబ్దాలైన కనీస చర్యలు తీసుకోకపోవడం ఏంటి? రైతులకు కష్టాలు ఉన్నాయి, రైతులకు నష్టాలు ఉన్నాయి, రైతులకు ఇబ్బందులు ఉన్నాయి, పంట పంట పొలంలోనే వదిలేస్తున్నారు, పంట రోడ్ల పక్క గుమ్మరిస్తున్నారు అని చెప్పి కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్న పాలక పక్షంలో ఉన్న వాళ్ళు ఇది ఎక్కడ మా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఇటువంటి వాటి మీద వాటి మీద కూడా ఎదురుదాడి చేయడం ఏంటి? ఇప్పుడు అరటి మీద ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నప్పుడు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడుతున్నప్పుడు కూడా ప్రభుత్వం దాన్ని అంగీకరించకుండా వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఏం చర్యలు చేపట్టకుండా చివరికి ఫలితాన్ని మనం చూస్తూ ఉన్నాం. తాజాగా కూడా అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గం పుట్లూరు మండలం ఎల్లూర్లలో నలభై సంవత్సరాల వయసున్న ఒక రైతు నాగలింగం అనే అరటి రైతు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం ఎంత బాధాకరం, ఎంత బాధాకరం. అలా చనిపోయారనగానే ఇమ్మీడియట్గా తన అనంతపురం జీజీహెచ్ ఆసుపత్రికి తీసుకెళ్లారట. ఈ విషయం తెలిసినటువంటి స్థానిక నేత, మాజీ మంత్రి, వైసీపీ నేత శైలజానాథ్ గారు ఆ జీజీహెచ్ దగ్గరికి వెళ్ళడం, ఇంకా అక్కడికి ఆయన పోలీసులు పోకుండా అడ్డుకోవడం, రైతును ఆత్మహత్య చేసుకొని చనిపోతే వెళ్ళి ఒక రైతును పరామర్శించొద్దా? ఒక రైతును పరామర్శ ఒక వైసీపీ నాయకుడిగా పరామర్శిస్తున్నాడా, సాటి మనిషిగా పరామర్శిస్తున్నాడా? ఎలాగైనా కానీ ఒక సాటి మనిషిగా అయినా పరామర్శించొద్దా? పోనీ వైసీపీ నాయకుడిగా పరామర్శించొద్దా? పోలీసులు అడ్డుకోవడం ఏంటో నాకు అర్థం కాలే. హడావిడిగా మళ్ళీ ఆయనను తీసుకెళ్ళి గ్రామంలో కూడా అంత్యక్రియలు అంత్యక్రియలు కూడా చూశాను నేను. అక్కడ పోలీసుల సెక్యూరిటీ, పోలీసుల భద్రత మధ్య అంత్యక్రియలు చేస్తూ ఉన్నారు. ఆ రైతు బ్రతికున్నప్పుడు ప్రభుత్వం సాయం చేయొచ్చు కదా, ప్రభుత్వాలు రైతు కన్నీళ్లు తుడవచ్చు కదా, ఆత్మహత్యలు చేసుకోకుండా ఆపడానికి ఏదో ఒకటి చేసి ఉండొచ్చు కదా. ఇప్పుడు చనిపోతేనే హడావిడిగా తీసుకెళ్ళి పోస్ట్మార్టం చేసి ఆడ అంత్యక్రియలు చేసేస్తే అయిపోతుందా ప్రభుత్వ బాధ్యత? ఆ ప్రభుత్వ బాధ్యత అయిపోతుందా? అసలు ఎందుకు అమానవీయంగా ప్రవర్తిస్తారు రైతులారా? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి.
ఇంత తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అఫ్ కోర్స్ నిజమే, పంట పండకపోతే, అప్పులు తీరకపోతే, ఇల్లు కాపాడుకోలేకపోతే ఆ పెయిన్ ఎట్లా ఉంటుందో ప్రతి రైతు బిడ్డకు తెలుసు, ప్రతి రైతు బిడ్డకు తెలుసు. అలాగని చెప్పి ఇలా మీరు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతే మీ కుటుంబాన్ని చూసుకునేది ఎవరు? మీ పిల్లలను చూసుకునేది ఎవరు? మీ భార్యల కన్ని మీ భార్య కన్నీళ్లు తుడిచేది ఎవరు? కష్టం, కొంచెం ఓపిక పట్టండి. అప్పు ఈరోజు కాకపోతే రేపైనా తీరుతుందేమో, కానీ పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? బలవంతపు చావులు దయచేసి ఈరోజు వచ్చిన ప్రభుత్వాలు మీకు సాయం చేయలేకపోవచ్చు, రేపు వచ్చిన ప్రభుత్వాలు మీకు సాయం చేయలేకపోవచ్చు, కానీ భూమి సాయం చేస్తుంది. ఏ రోజుకైనా భూమి సాయం చేస్తుంది. కాసింత ఓపిక పట్టండి. మీకున్న కష్టాన్ని, మీకున్న నష్టాన్ని ఏదో ఒక రూపంలో ఎక్కడో దగ్గరకు చేర్చండి. సాయం చేసి ఆపన్న హస్తం అందించే చేతులు ఖచ్చితంగా ఉంటాయి. దయచేసి ఇంత సీరియస్ నిర్ణయం తీసుకొని మీ కుటుంబాలను రోడ్డున పడేయకండి. పాపం ఆయన ఈరోజు ఆయన నాగలింగం అతన్ని తీసుకెళ్తే అంటే పాపం పాడే వెనక్కి వాళ్ళ భార్య తల నెత్తి కొట్టుకొని ఏడుస్తూ ఉంటే భలే పెయిన్ అనిపించింది. భూమిని నమ్ముకున్న భూములతో వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, భూములతో వ్యాపారాలు చేసి ఓ వందల కోట్లు పలుకుతుంది మన భూములు అని చెప్పి గొప్పంగా చెప్పుకుంటూ ఉన్నారు. అదే భూమిని నమ్ముకొని పంట పండించిన రైతుకు ఈ ఇటువంటి పరిస్థితి ఏంటి? ఎంత బాధాకరమైన ఇదంతా.